హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఇక చూసారుగా జీరిక బొడ్డేంగులు ఇక ఎలాగ తీస్తున్నారు. ఇప్పుడు ఇందులో ఉన్నాయి చూడు ఈగ ఇవి ఈగ ఈ ఈగలు అయితే ఈ బొడ్డేంగులు చిన్నగా పెడతాయి. పెట్టిన తర్వాత వన్ మంత్లో ఇప్పుడు తయారవుతాయి. చూసారు కదా. ఇక.
ఇలా అయితే చెట్టుని నరకాలి. ఇది మొదటిసారిగా అయితే పడిపోయిన వాటికైతే కొంచెం నరికి ఉంచాలి. ఉంచిన తర్వాత ఇంచుమించులో అక్టోబర్ నవంబర్లోగా ఈగలు వచ్చి అవి ఇక్కడ పిల్లల్ని పెడతాయి. అలా పెట్టినప్పుడు ఇంచుమించులో నెల రెండు నెలలు ఎదుగుతాయి. చూసారు కదా ఎలా అయితే గుల్ల గుల్లగా తినేసినాయి లోపల, అన్నీ అయ్యే తినేసినాయి. చూసారు కదా ప్రాణంతో ఉన్నాయి, కదులుతూ ఉన్నాయి చూడండి. ఈ బొడ్డెంగి పురుగులు అనేవి అందరు తినకపోవచ్చు, మేమైతే ట్రైబల్స్ కాబట్టి మేమైతే తింటాము. మీరు కూడా ఎక్కడైనా దొరికినట్లయితే తిని చూడండి, చాలా టేస్ట్గా ఉంటాయి. ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, లాస్ట్లో మేమైతే తిన్నాము. ఈ జీరిక బుడెంగులు అనేవి చాలా తక్కువ అండి. ఈత బుడెంగులు అయితే అందరు తిన్నట్లు వీడియోలు ఉన్నాయి, కానీ నేనైతే ఏ వీడియోలో కూడా చూడడం అయితే లేదు జీరిక బుడెంగులు తినడం. చూసారు కదా ఎలా కదులుతున్నాయో, చిన్న చిన్నగా ఉన్నాయి కొన్ని, కొన్ని పెద్దగా అయినాయి. ఆ ఈగలు అనేవి ఇక్కడ చిన్నగా బుడ్డేగల్ని ఇక్కడ పెట్టి వెళ్ళిపోతాయి, అవి బయటికి వెళ్ళిపోతాయి, మళ్ళీ ఇక్కడికైతే రావు.
ఆ ఈగలను కూడా తింటారు, అవి కాల్చి అయితే తింటారు, చాలా బాగుంటాయి అవి కూడా రుచి. ఈ బొడ్డెంగులు అనేవి వేపకూడదు నూనెలో, ఆకులు ఆకులో మడత పెట్టి నిప్పులు వేయాలి, చాలా బాగా ఉడుకుతాయి. మేమైతే ఇప్పుడు ఎలాగా ఉడకబెట్టామో చూడండి, మొత్తం ఆకులు అయితే ఉడకబెట్టాము.
ఇలా ఇస్తే ఈ ఆకులతో పొట్లం వేస్తారు.
ఆకులన పొట్లం పెడుతూ పొట్లం పెట్టినదే బాగుంటు. ఇగో
ఇగో చూసారు కదా, చాలా అయితే చాలా బాగా ఉడికినాయి. ఇందులో ఏమేమి వేస్తారు? ఉప్పు, కారం,
కారము, ఉప్పు, పసుపు
అంతే. ఇక చాలా చూసారు కదా ఎలా తింటున్నారు, చాలా రుచిగా అయితే ఉంటాయి. మీరు కూడా ఒకసారి ఇలాంటివి దొరికితే. ఇదైతే ఇప్పుడు కాల్చినటువంటి బొడ్డెంగి పురుగు ఇదైతే కాల్చింది. ఇప్పుడు తిన్నది అయితే అది పొట్లం పెట్టింది ఆకులతో. చూసారు కదా, ఇదైతే నేను తింటాను. బా టేస్ట్ అయితే అద్దరిపోయింది, చాలా బాగుంది టేస్ట్.